బెంగుళూరులో అమ్మవారికి సంబంధించి రథయాత్ర తీసుకెళ్తుంటే రాళ్ల దాడి జరిగింది. టోపీలు పెట్టుకొని కనిపిస్తున్న ఆ మూకల గురించి ఈరోజు ధైర్యంగా చెప్పే సాహసం ఎవరు ఎందుకు చేయలేకపోతున్నారో అని బాధేస్తోంది. కానీ ఆ మూక ఎక్కువైతే ఆలయాలలో ఊరేగింపులు కానీ, ఆలయాల పరిస్థితులు కానీ, హిందువుల పరిస్థితులు కానీ ఎలా ఉంటాయనేది బంగ్లాదేశ్లోనే కాదు, పక్కనున్న బెంగళూరులో కూడా చూడొచ్చు అని మరొకసారి నిరూపితమైంది అనిపిస్తోంది నాకు. మొన్న ఆదివారం సాయంత్రం 8 గంటల సమయంలో ఓం శక్తి ఆలయం నుంచి అమ్మవారి రథయాత్రను బయటకు తీసుకొస్తున్నారు. ఆ టైంలోనే ఈ సంఘటన జరిగింది. భక్తులు రథాన్ని లాగి ఓం శక్తి దండలు ధరించి ఉన్నారు. అకస్మాత్తుగా కొందరు ఇతర సమాజం వాళ్ళు ఆ రథం వైపు రాళ్లు విసిరారు. అక్కడ ఇతర సమాజం వారు ఎక్కువగా నివసిస్తున్నారని భక్తులు చెబుతున్నారు. చీకటి కారణంగా విసిరిన వారిని స్పష్టంగా చూడలేకపోయారు. రాళ్లు విసిరిన ఘటనలో ఒక అమ్మాయి గాయపడింది. చికిత్స కోసం వెంటనే ఆసుపత్రికి కూడా తరలించారు. ఈ సంఘటన తర్వాత అక్కడున్న భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు వెంటనే జగ్జీవన్ రామ్ నగర పోలీస్ స్టేషన్ ముందు గుమ్ముగూడి ఇలాంటి సంఘటనలు గతంలో కూడా జరిగాయని నిరసన తెలిపారు. మరిన్ని అల్లర్లు జరగకుండా ఉండేందుకు ఆ ప్రాంతంలో భద్రతను పెంచారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉంది.